కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రైలుకథలు కథా సంకలనం నుండి సైడ్ లోయర్ నాకొద్దు. రచన వెంకటరమణ భీమరాజు. ఎన్నాళ్ల నుంచో అనుకుంటున్న ప్రయాణం దగ్గరకు వచ్చింది. తిరుమలేశుని దర్శించాలి. ఎప్పుడెప్పుడో అనుకున్న రోజు రానే వచ్చింది. రైల్లో బెర్త్ రిజర్వేషన్ రాజు చేయిస్తా అన్నాడు. అతను రైల్వే ఉద్యోగి. అసలు రిజర్వేషన్ చేశాడా? పోయిన వారం 5,000 అప్పడిగాడు. లేదన్నాను. కోపం వచ్చిందా ఏమిటి? చచ, రాజు అలాంటి వాడు కాదులే. అంతలోనే స్కూటర్ ఆగించప్పుడైంది. సారీరా, కాస్త లేటైంది అంటూ వచ్చాడు రాజు. టికెట్ ఇచ్చాడు. S7లో బెర్త్ నెంబర్ 7 రా, లోయర్ బెర్త్ వసతిగా ఉంటుందని తీసుకొచ్చాను. ఏడుకొండల స్వామి దగ్గరికి కోచ్ నెంబర్ 7లో బెర్త్ నెంబర్ 7లో వెళ్తున్నావు, వెరీ లక్కీ ఫెలో అంటూ వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం సికింద్రాబాద్ స్టేషన్ చేరాను. తిరుపతి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ పైకి వచ్చింది. S7 ఎక్కి సైడ్ లోయర్ 7లో కూర్చున్నాను. ఒక భారీ కాయం, సుమారు 150 కిలోలు ఉంటాడు. నా ఎదురుగా పై బెర్త్ వచ్చింది అతనికి. అతను నా దగ్గరికి వచ్చి, ప్లీజ్ మీరు కాస్త ఈ అప్పర్ బెర్త్కు మారగలరా అంటూ అడిగాడు. మా రాజు కష్టపడి నా కోసం తెచ్చిన అన్ని సుగుణాల బెర్త్ ఇది, సారీ అన్నాను నేను. అతను మౌనంగా వెళ్ళిపోయాడు. రైలు బయలుదేరింది. రైలు మా అపార్ట్మెంట్కి పక్కగా వెళుతుంది. మా ఆవిడ బాల్కనీలో నించుని ఈ రైలు కోసం చూస్తోంది. కిటికీలోంచి చేయి ఊపాను. ఆమె గుర్తించింది. తాను కూడా బదులుగా చేయి ఊపింది. రైలు వేగం అందుకుంది. అంతలోనే అబ్బా అంటూ అరిచాను. ఎవరో నా కళ్ళలో కారం చల్లినట్టుగా అనిపించింది. వాసన బట్టి తెలిసింది, ఎవరో ఆవకాయన్నం తిని కిటికీలోంచి చేయి కడిగారు. రుమాలతో పదే పదే కళ్ళు తుడుచుకున్నాను. తేరుకోవడానికి 10 నిమిషాలు పట్టింది. ఎవరా మతిలేని పనిచేసింది? కొంచెం ముందుకు వెళ్ళి చూశాను. అందరూ ఎవరి సంభాషణల్లో వారున్నారు, ఏమీ జరగనట్టు. ఇంతకు ఆవకాయ తిన్నదెవరు? అలా అడుగుతూ ఎంత దూరం వెళ్ళాలి? చిచి అనుకుంటూ నా బర్తుకు వచ్చి కూర్చున్నాను. ఇలాంటి వాళ్ళసలు రైలెందుకు ఎక్కుతారు? కనపడితే కడిగి పడేయాలి. ఏమిటో ఉత్సాహం అంతా తగ్గిపోయింది. కిటికీలో నుండి ఇంకా ఏమేమి వచ్చి పడతాయో అనుకుంటూ గ్లాస్ వేసేశాను. టైం 9 కావస్తోంది. తినడానికి మా ఆవిడ ఇచ్చిన పాకెట్ తెరిచాను. నాకిష్టమైన వంటకం. ఈ పరిస్థితుల్లో ఇదొక ఊరట. ఆస్వాదిస్తూ తిన్నాను. బాగా చీకటి పడింది. ఇక కిటికీలోంచి చూసినా ఏమీ కనపడదు. పడుకుంటే మంచిది. ఈ సూట్ కేసు బెర్త్ కింద పెడితే బాగుంటుంది అనుకుంటూ బెర్త్ దిగి సూట్ కేసుని కింద సర్దుతున్నాను. అంతే, అమ్మా అంటూ పెద్దగా అరిచి బెర్త్ పైన పడ్డాను. నా డొక్కలో ఎవరో కత్తితో పొడిచినట్టు అనిపించింది. నాకు అంత విరోధులెవరు? ఇంతమందిలో పొడుస్తారా? అసలేమైంది? ఏమీ అర్థం కాలేదు. బాధలోనూ ఆలోచనలు. అతి కష్టం మీద లేచి వెనక్కి తిరిగి చూశాను. ఒక మిలిటరీ వ్యక్తి పెద్ద ట్రంకు పెట్టెతో నిలబడి ఉన్నాడు. ఆ ట్రంకు పెట్టె కార్నర్ అన్నమాట. కసురుకుందామని తీక్షణంగా అతని వైపు చూశాను.
Thanks bye అంటూ నవ్వాడు. అంటే నా కేక అతనికి అర్థం కాలేదా? తప్పుకొని దారిస్తున్నాను అనుకుంటున్నాడా? Thanks చెప్తున్నాడే. కేక ఏ భాషలోనైనా ఒకటే కదా. ఆలోచిస్తూ పడుకున్నాను. నాకు తెలియకుండానే వెంటనే నిద్రలోకి జారిపోయాను. ఉన్నట్టుండి పెద్ద కుదుపు. నా బెర్త్ మీద ఎగిరిపడ్డాను. ఏమైంది? ఏదైనా ప్రమాదం జరిగిందా? తేరుకొని కళ్ళు తెరిచి చూశాను. ఆ భారీకాయం గల వ్యక్తి నా బెర్త్ మీద కాలు పెట్టి దిగాడు. దాని ప్రభావం అన్నమాట. ఏమిటండి ఇది అని అడిగేలోగా అతను బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. వచ్చిన తర్వాతైనా అడుగుదామని కాచుకొని కూర్చున్నాను. నిదానంగా వచ్చాడు ఆ పెద్ద మనిషి. ఏమిటండి ఈ డిస్టర్బెన్స్? మీరు పై బెర్త్ మీదకి వెళ్ళడానికి ఏర్పాటుంది కదా, నా బెర్త్ మీద కాలు పెడతారెందుకు? బుద్ధి లేదా అని అడిగేశాను. అతడు అదో విధంగా చూశాడు. కొంపదీసి కొడతాడా ఏమిటి? అదే జరిగితే నేను కిటికీ చువ్వలు ఛేదించుకొని సినిమాలో డూప్లాగా బయటపడటం ఖాయం. 150 కిలోల పంచ్ కదా, తొందరపడ్డానా అంటూ అలాగే చూస్తున్నాను. అతడు ఏమీ మాట్లాడకుండా కాసేపు చూసి నిదానంగా పైకెక్కి పడుకున్నాడు. అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నాను. అర్ధరాత్రి దాటింది. ఏవేవో స్టేషన్లు, ఏవేవో అనౌన్స్మెంట్లు, మళ్ళీ నిద్రలోకి జారిపోయాను. కాసేపటికి మళ్ళీ ఒక పెద్ద కేక వేశాను. ఎవరో భుజం మీద వాత పెట్టారు. తెగ కాలింది. చటుక్కుని చూశాను. కాఫీ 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 కావాలా సార్ అన్నాడు. ఏమయ్యా, నీ కాఫీ can నాకు తగిలిస్తావా? పొద్దున్నే కళ్ళు కనపట్టలేదా ఏమిటి? సారీ సార్ అనుకుంటూ వెళ్ళిపోయాడు. కాసేపట్లో తిరుపతి స్టేషన్ వచ్చింది. రైలు దిగి ప్లాట్ఫామ్ మీద నడుస్తున్నాను. రాత్రి సంగతులన్నీ మనసులో మెదులుతున్నాయి. ఆ భారీకాయం గల వ్యక్తి అడిగినప్పుడు బెర్త్ మార్చుకున్నా బావుండేది. ఇన్ని అవస్థలు ఎప్పుడూ పడలేదు. ఇంతలో ఫోన్ మోగింది. రాజు, ఏంరా ప్రయాణం బాగా సాగిందా? ఎంజాయ్ చేశావా? తిరుపతి చేరావా అని అడుగుతున్నాడు. వాడి మాటల్లో వెక్కిరింపు, ఏదో ఆనందం. వాడి మొహం నా మనసులో మెదులుతోంది. ఖచ్చితంగా ఇది వాడు కావాలనే చేశాడు. ఎస్, సైడ్ లోయర్ వాడి కుట్రే. 5,000 చేబదులు ఇవ్వలేదని కసి తీర్చుకున్నాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు రైలుకథలు కథా సంకలనం నుండి సైడ్ లోయర్ నాకొద్దు వెంకటరమణ భీమరాజు గారు రాసిన కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.